హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి పండుగ నాడు ప్రతి ఇంట్లో కూడా తప్పకుండా ఈ తుమ్మి కూరను వండుకొని తింటారు. అలాంటి ఈ Thummi mokka ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. మనకు వచ్చే అనేక రకాల రోగాలను కూడా నయం చేయడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ తుమ్మి మొక్కను ఉపయోగించడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో అనేక మొక్కలు పెరుగుతూ ఉంటాయి. వాటిలో చాలా మొక్కలు వివిధ రోగాలకు దివ్యౌషధంగా పనిచేస్తాయి. కానీ వాటిని ఎలా ఉపయోగించాలో తెలియక మనం చాలా నష్టపోతున్నాం. ఔషధాలుగా మనకు ఉపయోగపడే మొక్కలలో ఈ Thummi mokka కూడా ఒకటి. వినాయక చవితి నాడు ప్రతి ఇంట్లో తప్పక తుమ్మి కూరను వండుకుంటారు. ఇలాంటి Thummi mokka ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. మనకు వచ్చే అనేక రకాల రోగాలను కూడా నయం చేయడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. తుమ్మి చెట్టును ఉపయోగించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఏ ఏ వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది, వ్యాధులను నయం చేయడానికి దీనిని ఏ విధంగా ఉపయోగించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Thummi mokka ఆకులను కూరగా చేసుకుని తినడం వల్ల అనేక ప్రయోజనాలనే పొందవచ్చు. ఈ మొక్క యొక్క ఆకులతో చేసిన కూరను తినడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అజీర్తి సమస్య తగ్గుతుంది, శరీరం నుంచి వ్యర్థాలు తొలగిస్తుంది. పక్షవాతానికి గురైన వాళ్ళకు కూడా ఈ మొక్క ఆకులతో చేసిన కూరను పెట్టడం వల్ల పక్షవాతం నుంచి త్వరగా కోలుకుంటారు. అలాగే తేలు మరియు పాము విషాన్ని కూడా హరించడంలోనూ ఈ Thummi mokka ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ Thummi mokka ఆకులను మెత్తగా దంచి రసాన్ని తీయాలి. ఈ రసాన్ని తేలు లేదా పాము కుట్టిన చోట వేయాలి. తేలు లేదా పాము కుట్టిన వ్యక్తికి కూడా ఈ రసాన్ని రెండు టీ స్పూన్ చొప్పున తాగించాలి. అలాగే దంచిన ఆకులను తేలు లేదా పాము కుట్టిన చోట ఉంచి కట్టుగా కట్టడం వల్ల తేలుకాటు పాముకాటు ప్రాణాంతకంగా మారకుండా ఉంటుంది. ఇక అలాగే శరీరంలో నొప్పులు వాపులు ఉన్న చోట ఈ మొక్క యొక్క ఆకుల రసాన్ని లేదా ఆకులను దంచి కట్టుగా కట్టడం వల్ల ఈ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ మొక్క ఆకులతో చేసిన కషాయాన్ని నోట్లో కొద్దిసేపు ఉంచుకొని పుక్కిలించి ఉమ్మేయడం వల్ల నోటి పూత కూడా తగ్గుతుంది. వీటి యొక్క ఆకుల రసాన్ని రెండు పూటల రెండు టీ స్పూన్ల చొప్పున తాగుతూ ఉండడం వల్ల జ్వరం కూడా తగ్గుతుంది. గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులను నయం చేయడంలోనూ ఈ Thummi mokka ఉపయోగపడుతుంది. ఈ మొక్క యొక్క ఆకుల రసాన్ని చర్మంపై లేపనంగా రాయడం వల్ల గజ్జి, తామర వంటి వ్యాధులు తగ్గుతాయి. తాజా తుమ్మి ఆకుల రసాన్ని రెండు చుక్కల మోతాదులో ముక్కు రంధ్రాలలో వేసుకోవడం వల్ల సైనటైసిస్ తగ్గుతుంది. ఈ ఆకుల రసాన్ని ఒక టీ స్పూన్ మోతాదులో తాగుతూ ఉండడం వల్ల దగ్గు, జలుబు, ఆయాసం వంటి సమస్యలు కూడా వెంటనే తగ్గిపోతాయి. అలాగే వీటి ఆకుల రసాన్ని రెండు పూటల రెండు టీ స్పూన్ల చొప్పున తాగుతూ ఉండడం వల్ల జ్వరం కూడా తగ్గుతుంది. గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులను నయం చేయడంలోనూ ఈ Thummi mokka ఉపయోగపడుతుంది.
ఈ మొక్క యొక్క ఆకుల రసాన్ని చర్మంపై లేపనంగా రాయడం వల్ల గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. ఇక అలాగే నెలసరి సమయంలో అధిక రక్తస్రావంతో బాధపడే స్త్రీలు తుమ్మి ఆకులను తీసుకొని పేస్టులా చేసి ఈ పేస్టుకు నిమ్మరసాన్ని, నువ్వుల నూనెను కలిపి పరిగడుపున తింటూ ఉండడం వల్ల అధిక రక్తస్రావం అనేది కూడా తగ్గిపోతుంది.